మీనరాశి వాళ్ళకు కూడా అధిపతి గురువే. ఇంతకుముందు ధనుసు రాశి వాళ్ళకి ఏ విధంగా చెప్పుకున్నామో మరి మీనరాశి వాళ్ళకు కూడా బృహస్పతే ఆ రాశ్యాధిపతి. అయితే ఏ విధంగా చూసినా కానీ కూడా మూడో స్థానంలో గురువు ఉన్నాడు. మరి ఈ ఏలినాటి శని కూడా నడుస్తుంది. రాహుకేతులను చూసినట్లయితే జన్మాన మరియు సప్తమ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఏ రకంగా చూసినా కానీ కూడా చెడ్డగా ఉన్నది. చెడ్డగా అని మాత్రం మనం అనుకుంటే లాభం లేదు. అది ఇది కొన్ని ప్రికాషనల్గా మనం ఏం చేస్తున్నాం కదా అంటే ఈ దారిన వెళ్ళు, ఈ దారిన వెళ్ళొద్దు అనేటువంటి యొక్క సూచనలకు మాత్రమే ఇది చెప్పడం జరుగుతుంది. ఈ సూచనలను కనుక పాటించి మనం అట్లాంటి కార్యక్రమాలు కనుక చేయకుండా ఉన్నట్లయితే చాలా వరకు లాభపడతారు. మరి వీళ్ళు చెప్పారు కదా సిద్ధాంతులు కానీ వీళ్ళు కానీ చెప్పారు కదా అని చెప్పి మనం పని చేయకుండా ఇంట్లో కూర్చున్నా కానీ కూడా సోమర్తనం అనేటువంటిది వస్తుంది. కనుక మనం చేసేటువంటి యొక్క పనిని చేస్తుండాలి, మరి అనుభవించేటువంటిది అనుభవిస్తూ ఉండాలి. కానీ అంతగానం అనుభవించకుండా కొంత దైవారాధన చేస్తే కూడా మనకు కొంతవరకు లాభం కలుగుతుంటుంది. అదేవిధంగా ఈ మీనరాశి వాళ్లకు ఇక ఇకపోతే వీళ్ళు ధన వ్యయము, అనేకమైనటువంటి ఒక ఖర్చులు ఉంటాయి, దేహ బాధలు ఉంటాయి, నేత్ర బాధలు ఉంటాయి. ఉన్నప్పటికీ కూడా దైవారాధనతో మాత్రం వీళ్లకు చక్కబడుతుంటుంది. తర్వాత ఈ బృహస్పతి ఏదైతే ఉన్నాడో ఈ మీనరాశికి అధిపతి కాబట్టి ఎక్కువ వరకు చెడుపును మాత్రం చూపలేడు. మరి మనం చేస్తున్నటువంటి యొక్క ధ్యానాలను బట్టి, మనం చేస్తున్నటువంటి యొక్క దాన ధర్మాలను బట్టి, మనము పుట్టినటువంటి యొక్క కుటుంబాన్ని బట్టి వాళ్ళ యొక్క రాసులకు వాళ్ళు మంచి చేసుకునే ప్రయత్నం చేస్తారు, చెడుపు మాత్రం చెయ్యరు ఎప్పుడు కూడా.